Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏమని చూసేద్దామా? అదే హోమ్ మేడ్ dum biryani అండి. చాలా క్విక్గా అయిపోతుంది. 10 మందికేమి 20 మందికైనా మీరు ఎంతమంది వచ్చినా హ్యాపీగా చేయగలుగుతారు. అంతే టేస్ట్ కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చాలా హడావిడి లేకుండా ఆరాంగా మీరు ఒక్కరే కూడా చేసుకోవచ్చండి. ఎంతమంది కావాలంటే అంతమందికి మీరు ఒక్కరే చేయగలుగుతారు. మరి లేట్ చేయకుండా ఆ రెసిపీలోని చూసేద్దాం. దీనికి కాంబినేషన్గా నేను చికెన్ పకోడా కూడా షేర్ చేశాను. ఆల్రెడీ అది మా ఛానల్లో ఉంది, కావాలంటే దాన్ని చెక్ చేసేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి చూసేద్దాం రండి. చూడండి, నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. బాగా కడిగి ఈ సైజులో కట్ చేసుకొని తీసుకొని వచ్చానండి. చాలా చాలా ఎక్కువగా కూడా థిక్నెస్ ఉండకూడదు, అలా అని చాలా తక్కువగా కూడా ఉండకూడదు. మీడియం సైజ్ కొట్టించుకొని తీసుకోండి. ఇప్పుడు నేను దీనిలోకి మ్యారినేషన్ చేస్తున్నాను. దీనికి కావాల్సింది కారం అండి. మీరు biryani కి ఎంత కారం వాడతారో అది దృష్టిలో పెట్టుకొని మీరు వాడాల్సి వస్తుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అంతా కారం పౌడర్ అనేది తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది తీసుకున్నాను. అలాగే మీరు అన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు పౌడర్ అనేది వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడరు, అలాగే 1 టేబుల్ స్పూన్ అంత గరం మసాలా పౌడరు, అన్ని పౌడర్ని ఇలా దీనిలోకే యాడ్ చేసేస్తే మనము దీన్ని కలిపి పెట్టేస్తే ఒక అరగంట దీన్ని బాగా ముక్కలకంతా బాగా ఉప్పు కారం మనం వేసిన మసాలా అంతా పట్టుకొని చాలా జ్యూసీగా అలాగే టెండర్గా తయారవుతుంది. అందుకోసమే తర్వాత ఒక పావు లీటర్ అంతా పెరుగు అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా థిక్గా ఉండే పెరుగు అయితే కొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోండి. కొంచెం పల్చగా ఉంటే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. దీనివల్లనే చికెన్ అనేది సాఫ్ట్గా టెండర్గా అవుతుంది. మనము చికెన్ బిర్యానీలో పీసెస్ని తినేటప్పుడు పీసెస్ అనేవి చప్పచప్పగా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసేసి మళ్ళీ దీనిలోకి తగినంత చికెన్కి తగినంత మాత్రమే దీనిలో మనం ఉప్పు అనేది వేసుకోవాలండి.
మళ్ళీ మనం రైస్ కుక్ చేసేటప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి చికెన్కి తర్వాత మసాలాకి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ అంత రాళ్ళు ఉప్పు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి మీకు ఎంత టైం ఉంటే అంత టైం దీన్ని పక్కన పెట్టేసేయండి. అంతలో మనము టమాటో కానీ ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవన్నీ రెడీ చేసుకోవచ్చు. దానికి ముందే దీని అంతా ఇలా ప్రిపేర్ చేసి పక్కన ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ దీన్ని ఉంచేసి పెట్టేయండి. అప్పుడు చికెన్ ముక్కలు అనేది చాలా జ్యూసీగా, అలాగే మనం వేసిన ఫ్లేవర్ అంతా చికెన్లోకి దిగి చాలా మంచి టెక్స్చర్ అనేది అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది. నేను దీన్ని ఒక అరగంట సైడ్లోకి పెట్టేస్తాను. ఇప్పుడు ఒక మనం biryani దేనిలో వండుతామో ఆ గిన్నె తీసుకొని దానిలోకి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకుంటున్నాను. మీరు ఎవరైనా గీ ఇష్టపడేవారైతే కొంచెం సగం ఆయిల్ సగం గీని వాడుకోవచ్చు. నేను లాస్ట్లో నెయ్యి యాడ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు నేను స్కిప్ చేసేస్తున్నాను. దీనిలోకి హోల్ గరం మసాలా స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. బే లీవ్, అలాగే చెక్కలు, లవంగ మొగ్గలు, తర్వాత పెద్ద ఏలకలు, చిన్న ఏలకలు, మీ దగ్గర ఏమి హోల్ స్పైసెస్ ఉన్నాయో అవన్నీ దీనిలోకి యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఒక 20 సెకండ్స్ అయినా బాగా మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక 2 పెద్ద సైజ్ ఆఫ్ ఆనియన్స్ని నేను ఇక్కడ కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఎంతైనా దీనిలోకి యాడ్ చేసుకోవచ్చు. 1 కేజీకి పావు కేజీ వరకు నేను ఇక్కడ ఆనియన్స్ ముక్కలు అనేది వేసుకుంటున్నాను. నేను పెద్ద సైజు ఆనియన్ని 2 తీసుకున్నానండి. దాన్ని ఇలా బాగా చీల్చుకొని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ముందే అంత ఫ్రెష్గా మనము అల్లం కానీ వెల్లుల్లి కానీ అదంతా నూరుకుంటే ఈ biryani కి చాలా సూపర్గా ఉంటుందండి. ఇది పింకిష్ కలర్ అవ్వాలా, మనము వేసిన ఆనియన్స్ ఏమున్నాయో అవన్నీ బాగా పింకిష్ అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దానికి ముందు ఒక 4 నుంచి 2 వరకు నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. మీకు కారం తగినంత మీరు వేసుకోవచ్చు. ఇది కారం కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను ఒక 5 నుంచి 6 వరకు యాడ్ చేసుకున్నాను. మధ్యలో కొంచెం ఘాటేసి ఇలా యాడ్ చేసుకున్నానండి. చూడండి, పింకిష్ కలర్ అయ్యింది. నేను ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందే చెప్పినట్టు కొంచెం ఫ్రెష్గా నూరి యాడ్ చేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానిలో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రెష్గా అప్పటికప్పుడే నూరుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా అప్పటికప్పుడే నూరుకుని యాడ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఒక గుప్పెడంతా నేను ఇక్కడ పుదీనా తీసుకుంటున్నాను. దీనికి కూడా అంతే కొంచెం లైట్గా కట్ చేశాను. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా అంతే బాగా తురుముకొని దీనిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. రెండు ఈక్వల్ పార్ట్గా తీసుకుంటున్నాను. కొత్తిమీర అలాగే పుదీనాని రెండు ఈక్వల్ పార్ట్గా తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకుంటానండి నేను. చాలా మంచిగా ఉంటుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా అన్నీ ఇలా ఈవెన్గా వేసుకుంటే biryani చాలా బాగా వండుకుంటారు. ఒకసారి 1 కేజీ biryani వండేస్తే మీకు ఎలా చేయాలి అని ఒక ఐడియా వచ్చేస్తుంది. అప్పుడు గెస్ట్ ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా మీరు హ్యాపీగా ఇంట్లోనే వండి వాళ్ళకందరికీ వడ్డించవచ్చు కదా. చాలా మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా వాళ్ళందరికీ వడ్డించి పెట్టినందుకు. అందుకోసమే దీనంతా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే అడుగు మారుతూ ఉంటుంది. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకోసం కొంచెం అడుగు మారుతూ ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దీనంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చాలా మంచిగా కుదురుతుందంటే టేస్ట్ మాత్రం మనం హోటల్లో ఏ హైదరాబాదీ biryani తిన్నా అంత టేస్ట్ రాదు, అంత సూపర్ యమ్మీ టేస్ట్ వస్తుంది. దీనికోసం నేను ఒక 5 టమాటోస్ని తీసుకున్నానండి. పుల్లగా ఉన్న టమాటోస్ అయితే ఒక 5 టమాటోస్ సరిపోతాయి కేజీకి. లేదు కొంచెం బెంగళూరు టమాటో అయితే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంకొంచెం ఒక 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. దీనిలోకి కొంచెం పుల్లగున్న టమాటోని వాడడానికి ట్రై చేయండి. biryani చాలా సూపర్గా కుదురుతుంది. చూడండి, ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసిన టమాటో ముక్కలు ఏమున్నాయో అవి బాగా మెత్తబడాలండి. అప్పటి వరకు క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వాలండి. టమాటో పండు ఏముందో అంత చాలా మెత్తగా అవ్వాలి. అప్పటి వరకు మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా హై ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో కానీ పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఊరికే మాడిపోతుంది, లో ఫ్లేమ్లో పెట్టేస్తే టైం ఇంకా ఎక్కువ తీసుకుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మెత్తబడే వరకు బాగా ఉడికించుకోవాలండి. టమాటా ముక్కలు అనేది మెత్తబడాలి. అప్పటి వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ 5 మినిట్స్కి ఇది బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా గుజ్జు గుజ్జుగా ఉందో కదా. మనం వేసిన టమాటో ముక్కలు అనేవి మొత్తం స్మాష్ అయిపోయింది. ఈ టైంలో మనం అప్పుడే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, అది ఒక అరగంట పాటు బాగా నానింది. నేను ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా అన్ని మసాలాలతో కలుపుకొని దీన్ని యాడ్ చేసుకుంటానండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనం ఏ వస్తువు కూడా మర్చిపోకుండా అన్నీ కలిపి వేసినట్టు అవుతుంది. అలాగే మనం టైం కూడా సేవ్ అవుతుంది కదా. ఇలా చేస్తే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా కుదిరింది అనుకుంటారు. అంతే సూపర్గా ఉంటుంది, కానీ సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఇదంతా వేసేసి మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. మనం వేసిన టమాటో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చికెన్కి బాగా మిక్స్ అవ్వాలి. అప్పటి వరకు చాలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఇంకొక 15 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుంటాం కాబట్టి ఆల్రెడీ చికెన్ టెండర్గా సాఫ్ట్గా ఉంటుంది కదా. మనం ఒక హాఫ్ అన్ అవర్ కాకుండా ఒక 15 మినిట్స్ పెట్టేస్తేనే చికెన్ మంచిగా ఉడికిపోయి ఉంటుంది, చాలా టెండర్గా ఉంటుంది. చూడండి, ఇదంతా వేసేసి కలిపి మూత పెట్టేసి దీన్ని ఒక 15 మినిట్స్ ఉడకపెట్టేద్దాం. అంతలోపు రైస్ని కుక్ చేసేసుకుందాం. నేను ఇక్కడ 1 కేజీ biryani కి ఒక ముప్పావు కేజీ అంత రైస్ తీసుకుంటానండి. దానికోసం ఒక 2 లీటర్ వాటర్ వేసుకొని దానిలోకి షాహీ జీరా 1 టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలాని కొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోండి. బే లీఫ్ కానీ, తర్వాత ఒక 4-5 మిరియాలు, తర్వాత ఒక 4 యాలక్కలు ఇవన్నీ వేసేసి అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి దీన్ని బాగా మరిగించాలండి. ఈ ప్రాసెస్లోనే మీకు రైస్కి ఎంత కావాలో అంత ఉప్పు కూడా వేసుకొని దీనిలోనే ఉడకనివ్వాలి. బాగా మరగాలండి వాటర్ అనేది. మనం వేసిన పుదీనా ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు, ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది బాగా ఆ నీళ్ళలోకి అంతా దిగిపోవాలి. చూడండి, ఇలా బాగా మరిగి అండ్ వాటర్ కలర్ ఏమంది అదంతా బాగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నానపెట్టుకున్నాను. నేను చికెన్ వేసేటప్పుడే వాటర్ని ఎప్పుడు మనం స్టవ్ పైన పెడతామో అప్పుడు బియ్యంని కడిగి నానపెట్టుకోవాలి. అంతలోపు చికెన్ కూడా బాగా ఉడుకుంటుంది, నీళ్ళు కూడా బాగా తెల్లగా అవుతూ ఉంటుంది కాబట్టి అంతలోపు ఒక 10 మినిట్స్ నానుంటుంది కాబట్టి ఇప్పుడు నేను రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ కూడా అంతే, మీరు ఫస్ట్ టైం ఏమైనా ట్రై చేస్తున్నారు, ఇంకా నాకు సరిగా రావట్లేదు అంటే biryani, అప్పుడు మీరు బుల్లెట్ రైస్ నుంచి ట్రై చేయండి. నేను ఇక్కడ యూస్ చేస్తుండేది కూడా బుల్లెట్ రైసే. బుల్లెట్ రైస్ అంటే ఏమవుతుందంటే మనం ఎక్కువసేపు ఉడికించినా కొంచెం మెత్తగా అవ్వడం లేదా కొంచెం ఉడకకుండా ఉండడం అలా ఏమీ కాదు. సో మీరు ఎలా ఉడికించినా అది కొంచెం ముద్దగా కాకుండా అలాగే చక్కగా ఉడికిపోతుంది. ముద్ద ముద్దగా కాకుండా చాలా పొడి పొడిలాడి వస్తుందండి. అందుకోసమే మీరు ఫస్ట్ టైం ఏమైనా ట్రై చేస్తున్నారు లేదా ఎక్కువ మందికి మీరు ట్రై చేస్తున్నారు, ఎక్కువ మందికి మీరు biryani వండుతున్నారైతే మీరు బుల్లెట్ రైస్నే వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది ఎక్కువ ముద్ద కాకుండా మనం ఎక్కువసేపు ఉన్నా కూడా అవి గంజి కాకుండా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే మీరు ఒక 4-3 సారి దీనిలో ట్రై చేసిన తర్వాతనే మీరు బాసుమతి రైస్ని ట్రై చేయండి. ఎందుకంటే అది చాలా తొందరగా ఉడికిపోతుంది. అలాగే ఏదైనా నీళ్ళు ఏమైనా ఎక్కువ అయినా లేదా తక్కువ అయినా చాలా టేస్ట్ అనేది అంతా మారిపోతుందండి. అందుకోసమే దీన్ని ఒక హాఫ్ ఉడికించుకుంటే సరిపోతుందండి. అంటే బియ్యము హాఫ్ మాత్రమే ఉడికి ఉండాలి. ఇంకొక హాఫ్ మనం చికెన్లో వేసి ఉడికిస్తే బాగా దమ్ అవుతుందండి. అంతలోపు నేను ఒక 5 మినిట్స్ మాత్రమే వదిలాను. అంతలోపు దీన్ని నేను వడకట్టుకుంటున్నానండి. మీ ఇష్టం, ఎలా మీరు వడకట్టుకున్నా చాలా బాగానే జరుగుతుంది. నేను ఇక్కడ ఒక స్ట్రైనర్లో వేసుకొని దీన్ని వడకట్టుకొని డైరెక్ట్గా చూడండి, చికెన్ మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఒక 15 మినిట్స్కే సూపర్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఆ రైస్ ఉందో దాన్ని దీనిలో కలపెట్టుకుంటాను. చూడండి, వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇంతే ఉండాలి, ఎక్కువ కాకుండా ఎక్కువ కూడా కాకూడదు, అలాగే తక్కువ కూడా కాకూడదు. చూసుకొని ఇప్పుడు నేను రైస్ని యాడ్ చేసుకుంటానండి. సగం అన్నంలాగా ఉండాలి, సగం బియ్యంలాగా ఉండాలి. ఈ టైంలో నేను రైస్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. చూసి యాడ్ చేసుకోండి. నేను అప్పుడే కన్సిస్టెన్సీ చూపించాను కదా, అలా ఉండాలి చికెన్ కంటెన్సెన్సీ. సో ఇప్పుడు నేను అంత రైస్ అంతా దీనిలోకి వేసుకొని ఇప్పుడు లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, లాస్ట్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసి దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని దమ్ని ఇస్తానంటే ఒక 15 మినిట్స్ ఇస్తే సరిపోతుంది. తర్వాత 15 మినిట్స్ ఆఫ్ చేసి ఇంకా 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చి తర్వాత మీరు వడ్డించుకుంటే వావ్, సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్టే చెప్పినట్టు నేను తిరువాతలోకి వేసుకునే ముందే నేను చెప్పాను, ఉత్త ఆయిల్లోనే నేను వేసుకున్నాను. అందుకోసమే ఇక్కడ కొంచెం నెయ్యిని ఎక్కువనే యాడ్ చేస్తున్నాను. చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా వచ్చినా కూడా ఫటాఫట్గా ఒక 1 అవర్లో biryani అనేది రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా కుదురుతుంది. మనకి ఎక్కువగా కష్టం కూడా కాకుండా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. చూడండి, మనం అన్నము వంచుంటాం కదా, ఆ వాటర్ని అనేది నేను పైన పెట్టుకుంటున్నాను దమ్ కోసం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కాకుండా మొత్తం లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక 15 మినిట్స్ దీన్ని వదిలేస్తానండి. 15 మినిట్స్ అయిన తర్వాత దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి వెంటనే ఓపెన్ చేయకుండా ఇంకొక 15 మినిట్స్ దీన్ని అలాగే వదిలేసి ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వావ్! ఎంత సూపర్‌గా అయింది కదా! అసలు పక్కింటి వాళ్ళకు కూడా స్మెల్ అనేది పోతూ ఉంటుంది. అంత సూపర్‌గా ఉంటుంది. మొత్తం ఇల్లంతా గుమ గుమగుమ అంటూ ఉంటుందండి. సూపర్‌గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ హోమ్ మేడ్ dum biryani అనేది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీరు అలాగే మీ పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ దీన్ని ఇష్టంగా తింటారండి. biryani అంటే ఎవరికి ఇష్టకుండా ఉంటుంది కదా, నాకు కూడా అంతే, మా ఇంటి వాళ్ళకు కూడా అంతే. biryani అంటే చాలా ఇష్టంగా తింటారు. అది కూడా ఇలా పుడిపొడలాడుతూ కమ్మగా టేస్టీగా ఎంతో సూపర్గా ఉన్న biryani మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. నేను చేసే విధంగా మీరు కూడా చేస్తే ఎంతమందికైనా ఈజీగా వండేస్తారు. పర్ఫెక్ట్ కొలతలతో చాలా టేస్టీగా అలాగే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకొక టిప్ చెప్తానండి. మీరు ఎవరైనా బెంగళూరు టమాటో మీరు ఎవరైనా వేసుకున్నట్టయితే లాస్ట్లో దమ్ వేస్తాం కదా, అప్పుడు ఒక్క నిమ్మకాయ రసంని పిండుకోండి, ఇంకా టేస్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ వడ్డించుకొని ఆనియన్తో అలాగే చికెన్ పకోడాతో నేను దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మా ఛానల్లో చికెన్ పకోడాని 5 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫటాఫట్గా అనేది చూపించాను. తప్పకుండా ఆ వీడియో కూడా పోయి చూడండి, మీకు ఎంతో నచ్చుతుంది. అలాగే ఎంతో ఫటాఫట్గా అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్ వచ్చినా లేదంటే ఎవరైనా తినాలి అనుకున్నప్పుడు ఇలా ఫటాఫట్గా చేసుకొని తినేయచ్చు. చూడండి, చికెన్ ముక్కలు కూడా అంతే ఎంత జ్యూసీగా అలాగే టెండర్గా ఉందో. నాకు మాత్రం ఈ డిషెస్ చాలా ఫేవరెట్ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మళ్ళీ కొన్ని యమ్మీ డిషెస్ని మీ ముందుకు నేను తెస్తూనే ఉంటాను. అప్పటి వరకు మా వీడియోని టిల్ వాచ్ చేస్తూ ఉండండి. చూడండి, చికెన్ పకోడా కూడా అంతే చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో దొరుకుతాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.